Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. అయితే ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం ఏంటంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఖాతాల్లో అయితే వేయబోతున్నారండి. అలాగే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం పద్దెనిమిది వేల రూపాయలు అయితే వేయబోతున్నారు. అయితే డ్వాక్రా మహిళలు అనుకోవచ్చండి, ఈ డబ్బులు అనేవి మళ్ళీ మేము తిరిగి కట్టాలా అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. అయితే మీరు ఈ డబ్బులు అనేది కట్టవలసిన అవసరం అయితే లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఈ డబ్బులు పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ ఐదు ప్రూఫ్స్ అనేది మీరు ఇక్కడ సబ్మిట్ అయితే చేయాలి. సో మీరు ఏమేమి ప్రూఫ్స్ సబ్మిట్ చేయాలి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఈ పథకం ద్వారా ఎవరైతే మహిళలు ఉన్నారో ఏపీలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు, అలాంటి వాళ్ళందరూ ఈ పథకానికి సంబంధించి అర్హులండి. అయితే పెన్షన్దారులు కూడా అర్హులా అని చెప్పేసి మీకు ఒక డౌట్ అయితే రావచ్చు. అయితే పెన్షన్దారులు ఇప్పుడు దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా అయితే ఇచ్చారు. పద్దెనిమిది సంవత్సరాల నుండి మనకు యాభై తొమ్మిది సంవత్సరాల లోపల వయసు కలిగిన వాళ్ళందరూ ఈ పథకానికి సంబంధించి అర్హులండి. అయితే ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీకు రేషన్ కార్డు అనేది కంపల్సరీగా అయితే కలిగి ఉండాలి. అలాగే రేషన్ కార్డుతో పాటుగా మనకు ఆధార్ కార్డు కూడా కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డుతో పాటుగా మనకు ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా కలిగి ఉండాలి. అలాగే మనకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా అయితే కంపల్సరీగా అయితే కలిగి ఉండాలి. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మనకు బ్యాంక్ అకౌంట్ కూడా కంపల్సరీగా అయితే కలిగి ఉండాలండి. సో ఈ అన్ని డాక్యుమెంట్స్ అనేది మనం అయితే కలిగి ఉండాలి. అయితే ఈ అన్ని డాక్యుమెంట్స్ మనం జిరాక్స్ కాపీస్ తీసి మనం అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఇక ఈ అమౌంట్ అనేది మనకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు సో మనకి ఏంటంటే డైరెక్ట్గా మీ యొక్క బ్యాంకు ఖాతాలో అయితే వేయడం అయితే జరుగుతుందండి. అయితే ఈ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు కూడా అయితే లబ్ధి పొందే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. సో డ్వాక్రా మహిళలు కూడా ఏంటంటే ఈ పదిహేను వందల రూపాయలు అంటే నెలకు పదిహేను వందల చొప్పున వేస్తే కనుక ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి మనకు ఆల్మోస్ట్ పద్దెనిమిది వేల రూపాయలు మనకేంటంటే ఒక సంవత్సరానికి సంబంధించి డ్వాక్రా మహిళలు కూడా అయితే లబ్ధి పొందబోతున్నారండి. అయితే ఈ పద్దెనిమిది వేల రూపాయలు మీరు కట్టవలసిన అవసరం అయితే లేదండి. ప్రభుత్వం ఏంటంటే ఒక స్కీమ్ పరంగా అయితే మనకు ఈ డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. అయితే మీరు కూడా తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో రేషన్ కార్డు కానివ్వచ్చు, Aadhaar card, income caste certificate, అలాగే మనకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు, అలాగే మనకు బ్యాంక్ అకౌంట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్, సో ఈ మొత్తం మీరు జిరాక్స్ కాపీస్ అనేది చేసి రెడీగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ పథకానికి సంబంధించి అతి త్వరలోనే ప్రణాళిక రూపొందించి ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ అనేది ఎంత అలా మనకు కేటాయించబడతారు ఏంటి, సో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక సర్వే అనేది చేసి సో ఆ పథకానికి సంబంధించినటువంటి బడ్జెట్ అనేది ఏర్పాటు చేసి ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అయితే మనకు వెబ్సైట్ అనేది విడుదల చేస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే తప్పనిసరిగా మీరు ఈ డాక్యుమెంట్స్ అనేది రెడీగా పెట్టుకోండి. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ పథకానికి సంబంధించి అర్హులండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.